Bezawada నగరంలో వచ్చిన వరదలో రెండు ఎన్డీఆర్ఎఫ్, నాలుగు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తున్నాయి. జీ కొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెల్లటూరు బ్రిక్స్ ఇండస్ట్రీ ఏరియాలో చిక్కుకున్న నలభై ఎనిమిది మందిని రెస్క్యూ టీమ్స్ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వైఎస్ఆర్ జక్కంపూడి కాలనీ, షాబాదా గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాల్లోని సుమారు ముప్పై మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే నందిగామ రూరల్ పరిటాల న్యూ బ్రిక్స్ ఏరియాలో మరో అరవై మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు రెస్క్యూ సిబ్బంది తరలించారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఎన్టీపీఎస్లో విద్యుత్ ఉత్పత్తికి అంతరాయం కొనసాగుతుంది. ఎనిమిది యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి ఆగిపోయింది. తడిసిన బొగ్గు కన్వేయర్ బెల్ట్ ద్వారా బాయిలర్లోకి వెళ్లకపోవడంతో యూనిట్లన్నీ ట్రిప్ అయిపోయాయి. దీంతో రెండు వేల ఐదు వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. వర్షాల కారణంగా తడిసిన బొగ్గు కన్వేయర్ బెల్ట్ ద్వారా బాయిలర్లోకి వెళ్లకపోవడంతో ఎనిమిది యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి ఆగిపోయింది. విద్యుత్ ఉత్పత్తిని క్రమబద్ధీకరించడానికి ఎన్టీపీఎస్ అధికారులు, సిబ్బంది ఆపసోపాలు పడుతున్నారు.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఓ తోసింది.
తోసింది తోసింది.
ఓరే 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 కొత్త.
పడదే పడదే.
ఆగదు.